ఈ మధ్య కాలంలో సినిమా రంగంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులని కోల్పోయిన నేపథ్యం. మరి ఈ రోజు విషయంలోకి వెళ్తే నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. భారతదేశ చలనచిత్ర సీమ రంగం మాత్రం కాదు, యావత్ సంగీత ప్రపంచం జీవితాంతం గుర్తుంచుకునే అమర గాయకుడు అయిన ఘంటసాల గారి ఇంట విషాదం ఏర్పడ్డది. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆ విషాదకరమైన సంఘటన ఏంటి అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే, అమర గాయకుడు ఘంటసాల గారు ఆయన స్వరం వినిపిస్తే చాలు పులకించిపోయే జనాలు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు అని అనడంలో ఎలాంటి సందేహము కానీ అతిశయోక్తి కానీ లేదు అని చెప్పాలి. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఓ జానపద పాట నుంచి మొదలుకొని జావళీల దాకా, భక్తి గీతాల నుంచి మొదలుకొని అష్టపదుల దాకా ప్రతి పాటలోనూ ఆయన ముద్ర మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎంతో మృదు మధురంగా చెవిలో అమృతం పోసినట్లుగా పాడే ఆయన పాటల తీరు ఇంకెవరూ పాడలేరు అని అనిపిస్తుంది. అందుకే ఆయన్ని మనందరం అమరగాయకుడు అని పిలుచుకుంటాము. అలాంటి ఘంటసాల గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల గురించి మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా మాట్లాడుకుంటూ వచ్చాము. మరి ఈరోజు వివరాల్లోకి వెళ్తే ఇందాక నేను చెప్పినట్లుగానే ఘంటసాల గారి వ్యక్తిగత జీవితంలో గనక చూసుకున్నట్లయితే ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇక మొదటి భార్య పేరు సావిత్రి గారు అయితే రెండవ భార్య పేరు సరళ. అయితే రెండవ భార్య సరళ గారి సంతానమే ఘంటసాల గారి ఇంకొక కొడుకు రవికుమార్ గారు. అలాంటి ఘంటసాల గారి కొడుకు రవికుమార్ గారు అకస్మాత్తుగా కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒక్కసారి రవికుమార్ గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఘంటసాల రవికుమార్ గారు కూడా చిత్రసీమ రంగానికి సుపరిచితులు అని చెప్పాలి. తండ్రి అమర గాయకుడిగా కీర్తి ప్రతిష్టలు గడిస్తే చిన్న వయసులోనే తండ్రి ప్రభావం తన మీద ఉండడం, నేపథ్య గాయకుడిగా అయితే సినిమాల్లో పాటలు పాడలేదు కానీ గిటారిస్ట్గా మాత్రం ఎంతో ఎన్నో సినిమాలకి సంగీతాన్ని అందించడం జరిగింది. అంతేకాదు, సౌండ్ ఇంజనీర్గా ఆయన కెరియర్ని ప్రారంభించి దూరదర్శన్లో ఎన్నో సంవత్సరాల పాటు పనిచేసి ఆ తర్వాత చెన్నైలో సన్ నెట్వర్క్లో సౌండ్ ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. అలాంటి ఘంటసాల రవికుమార్ గారు చిత్రసీమ రంగానికి సౌండ్ ఇంజనీర్గా చాలా సుపరిచితులు. నేపథ్య గాయకుడుగా ఏ సినిమాలో పాటలు పాడలేదు కానీ మ్యూజిక్ డైరెక్టర్గా, మ్యూజిషియన్ గాను, అంతేకాకుండా సౌండ్ ఇంజనీర్గా ఘంటసాల గారి కొడుకుగా అందరితో ఎంతో సన్నిహితంగా ఉండేవారు. ఇదిలా ఉంటే ఘంటసాల రవికుమార్ గారి భార్య కూడా ప్రముఖ కీర్తి ప్రతిష్టలు గడించిన క్లాసికల్ డాన్సర్. ఆవిడ పేరు పార్వతమ్మ. ఈమె ఘంటసాల గారు ఉన్న రోజుల్లోనే ప్రముఖ క్లాసికల్ డాన్సర్గా భరతనాట్యం కూచిపూడిలో అరంగేట్రం చేసి ఇప్పటికి దాదాపుగా యాభై ఏళ్లకు పైగా క్లాసికల్ డాన్సర్గా కొన్ని వందల వేల స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం మాత్రమే కాదు, సొంతంగా ఓ మ్యూజిక్ స్కూల్, ఓ సొంతంగా ఓ డాన్స్ స్కూల్ని స్టార్ట్ చేసి కొన్ని వందల వేల మంది పిల్లలకి భరతనాట్యంలోనూ అంతేకాకుండా కూచిపూడిలోనూ శిక్షణ ఇస్తుంది.
అలా కేవలం ఘంటసాల గారు మాత్రమే కాదు, ఘంటసాల గారి కుటుంబంలో ఆయన కొడుకుల్లో కొంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులుగా, కొంతమంది సింగర్లుగా మనందరికీ సుపరిచితులు అయితే, ఘంటసాల గారి కొడుకుల్లో ఇంకొక కొడుకైన రవికుమార్ గారు కూడా ప్రముఖ సౌండ్ ఇంజనీర్గా, అంతేకాకుండా ఘంటసాల గారి కోడలు కూడా ప్రముఖ క్లాసికల్ డాన్సర్గా మంచి కీర్తి ప్రతిష్టలు గడించారు. ప్రస్తుతానికి రవికుమార్ మరియు అతడి భార్య పార్వతమ్మలు చెన్నైలోనే సెటిల్ అయినట్లుగా తెలుస్తోంది. ఇక వీళ్ళ పిల్లల విషయంలోకి వెళ్ళినట్లయితే ఘంటసాల రవికుమార్ పార్వతమ్మకి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అతడికి పెళ్ళవ్వడం, మనవడు మనవరాలు కూడా. ప్రస్తుతానికి వీళ్ళు బెల్జియంలో సెటిల్ అయ్యారు. మరి రవికుమార్ గారి ఆరోగ్య విషయంలోకి వెళ్తే పూర్తి ఆరోగ్యంతో ఉన్న ఆయన హఠాత్తుగా కార్డియాక్ అరెస్ట్ అవ్వడం, ఉన్నట్టుండి హుటాహుటిన హాస్పిటల్కి తరలి వెళ్లడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యంలోనే గుండెపోటుతో ఆయన కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఘంటసాల గారి కొడుకు ఇక లేరు అన్న వార్త తెలుగు తమిళ సినిమా ఇండస్ట్రీస్ అయితే పూర్తి విషాదంలో ముంచివేసిందని చెప్పాలి. విషయం తెలిసిన వెంటనే సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఘంటసాల రవికుమార్ గారి ఇంటికి తరలి వెళ్లి ఆయన చివరి చూపు చూడటం మాత్రమే కాదు, ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. అదండి అసలు సంగతి. మరి అమర గాయకుడుగా ఘంటసాల గారు నేటికి మనందరి గుండెల్లో చిరంజీవిగా చిరస్థాయిగా నిలిచిపోతే, అలాంటి ఘంటసాల గారి కొడుకు అయిన రవికుమార్ గారు హఠాత్తుగా గుండెపోటుతో కన్నుమూశారు. వెలుగులోకి వచ్చిన ఈ విషయం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతటి విషాదం నుండి ఘంటసాల రవికుమార్ గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, అంతేకాదు రవికుమార్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ఇంకొకసారి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.